ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు. మనము పడకల యొద్ద ఉండగానే ఆయన స్వరము మనకి వినిపిస్తూ ఉన్నాడు. ఇవి ఏ పరిస్థితిని బట్టి ఏ పరిస్థితిని బట్టి నీవు భయపడనవసరం లేదు, దిగులు చెందనవసరం లేదు, కలవరపడవలసిన అవసరం లేదు. నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను నడిపించేవాడు, నిన్ను విడిపించేవాడను అని అనుదినము ఆయన వాక్కు ద్వారా మనలను తట్టి లేపుతున్న దేవాతి దేవుని స్తుతిస్తూ ఈ ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. కీర్తనలు ఇరవై ఐదవ అధ్యాయము పదిహేనవ వచనమును చదువుకుందాం. నా కను దృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఆయన అనుగ్రహించిన ఈ ప్రత్యక్షపు వాక్కులో చదువుకున్న వచన భాగం, మన కను దృష్టి ఎల్లప్పుడూ కూడా ఆయన వైపునే, ఆయన వైపే మనము తిరిగి ఉండాలి. మన కను దృష్టి ఆయన వైపే ఉండాలి. నీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ, నీ పరిస్థితులు ఎంత భయాందోళన కలిగించే పరిస్థితులుగా ఉన్నప్పటికీ, ఎంత దుఃఖాన్ని కలిగించే పరిస్థితులుగా ఉన్నప్పటికీ, ఎంత కలవరాన్ని కలిగించే పరిస్థితులుగా ఉన్నప్పటికీ ఈ లోకం వైపు చూడకూడదు. ఈ లోకం వైపు చూసినప్పుడు నీవు కృంగిపోతావు. లోక మనుషులు మాట్లాడే మాటలను బట్టి మనలో మరి అపనమ్మకం, సందేహం, అవిశ్వాసం, అవును, ఎన్నో ఆలోచనలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు కదా, నా కను దృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది. ఎవరి కను దృష్టి అయితే ఎల్లప్పుడూ శ్రమ వచ్చినప్పుడే కాదు, నీ దుఃఖములో, నీ సంతోషములో, నీ ఆశీర్వాదములో, నీ అభివృద్ధిలో కూడా నీ కనుదృష్టి దేవుని వైపే ఉండాలి. ఎంతో మంది మరి వారి అభివృద్ధి సమయంలో, వారి సంతోషకరమైన సమయాలలో వారి కనుదృష్టి దేవుని వైపు కాకుండా లోకం వైపు మరలిపోతూ ఉంటుంది. తద్వారా వారు ఎన్నో మరి అపాయాల్లో, ఎన్నో శోధనల్లో మరి చిక్కుకున్న అనుభవాన్ని మనం చూస్తూ ఉంటాం. మరి ఒక సందర్భంలో పేతురు నీళ్లపై నడుచుకుంటూ వస్తాడు. ప్రభువా, నీవే అయితే నాకు ఆజ్ఞాపించు అని చెప్పినప్పుడు మరి దేవుని చూస్తూ, యేసు వైపు చూస్తూ చక్కగా నడిచాడు. తన కనుదృష్టి ఎప్పుడైతే క్రీస్తు వైపు నుంచి ప్రక్కకు మరలినదో అవును, అతడు మునిగిపోసాగాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా లోక పరిస్థితులను చూసినప్పుడు, లోక మనుషుల యొక్క మాటలను చూసినప్పుడు మనకి కృంగుదలే మిగులుతుంది, మనకి దుఃఖమే మిగులుతుంది, మనకి మరి ఆ నెమ్మది లేని అనుభవం కదండి, సందేహమైన అనుభవం. కానీ నీ కనుదృష్టి ఎప్పుడైతే నీ దేవుని వైపు నిలిచి ఉంచుతావో, నీ దేవుని వైపు నీవు, అవును ప్రియ దేవుని బిడ్డ, స్థిరముగా నీ యొక్క కనుదృష్టి ఉన్నప్పుడు ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నిన్ను ఆదుకునే దేవుడు. చదువుకున్న వచనంలో ఉంది కదా, ఆయన నా పాదములను వలలో నుండి విడిపిస్తాడు. నీ కనుదృష్టి ఎప్పుడైతే దేవుని వైపు ఉంటుందో, ఈ లోకములో సాతానుడు ఎన్నో వలలు, మరి ఎన్నో శోధనలు, ఎన్నో టెంప్టేషన్స్ తీసుకొస్తూ ఉంటాడు. వాటిలో నిన్ను చిక్కించుకోవాలని ఎన్నో వలలు మరి నీ పైన విసిరినప్పుడు వాటన్నిటిలో నుంచి నీ పాదములను ఆయన తప్పించే దేవుడుగా ఉన్నాడు, విడిపించే దేవుడుగా ఉన్నాడు. చదువుకున్న వచనములో నా కను దృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది అంటూ ఉన్నాడు భక్తుడు. ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. ఈ ఉదయకాలం నీ మార్గములో నీ పాదములను ఏ వలలో చిక్కుబడకుండా ఆయన నిన్ను కాపాడే దేవుడు. నీవు ఎప్పుడైతే నీ కనుదృష్టి ఆయన వైపు నిలిపి ఉంచుతావో తద్వారా, అవును ప్రియ దేవుని బిడ్డ, ప్రతి మార్గము, నీవు నడవలసిన మార్గం, నీ కుటుంబము, లేక నీ యొక్క ఉద్యోగము, లేక నీ యొక్క బిజినెస్, లేకపోతే నీ యొక్క చదువులో ప్రతి ఆలోచన, అవును ఆయన వైపు నువ్వు చూచినప్పుడు నీవు నడవలసిన మార్గం, నీ పాదములు వలలో పడకుండా, మిస్గైడ్ అవ్వకుండా ఆయన నిన్ను తప్పించి విడిపించి నిన్ను కాపాడే దేవుడు. కాబట్టి నీవు చేయవలసినది ఒకటే, నీ కను దృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుననే ఉంచు. మనుషుల వైపు కాదు కదా, పరిస్థితుల వైపు కాదు, ధనము వైపు కాదు, జ్ఞానం వైపు కాదు, దేవుని వైపు నీ కనుదృష్టి ఉంచు. ఆయన సమస్తమును కూడా నీకు ఆలోచన ఇచ్చి నడిపించే దేవుడు. తలలు వంచండి. దేవునికి మనము మన యొక్క హృదయాలను, అవును ప్రభువా, నా కనుదృష్టి ఎల్లప్పుడూ నీ వైపే ఉండే ఆ కృప నాకు దయచేయి. లోక మనుషుల వైపు, లోక మనుషుల మాటలు, కొంతమంది వారి బలమును వారి ధనమును నమ్ముకుంటూ ఉంటారు, వారి జ్ఞానమును నమ్ముకుంటూ ఉంటారు. కానీ అది అన్ని వేళలా నిన్ను మరి కాపాడలేదు ప్రియ దేవుని బిడ్డ. ఎల్లప్పుడూ కూడా నీ కనుదృష్టి దేవుని పైనే నిలుపు. దేవుని కృపను కోరుకుందాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, మా కనుదృష్టి ఎల్లప్పుడూ కూడా నీ వైపే నాయనా మేము నిలిపి ఉంచాలి. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మమ్ములను కాపాడే దేవుడు నీవే, మమ్ములను సంరక్షించే దేవుడు నీవే, మమ్ములను ఆశీర్వదించే దేవుడు నీవే. ఈ ఉదయకాలము నీ బిడ్డలు కలిగి ఉన్న వారి హృదయాల్లో ఉన్న భారాన్ని, వారి హృదయాల్లో ఉన్న దుఃఖాన్ని, వారి హృదయాల్లో ఉన్న కలవరము కలిగించే పరిస్థితుల నుంచి ఎవరైతే నీ వైపు చూస్తారో, అవును ప్రభువా, వారిని నీవు కాపాడే దేవుడు, ఆదుకునే దేవుడు.
ఎంతోమంది డాక్టర్స్ చెప్పే మాటల వైపు చూస్తూ ఉంటారు. తండ్రి, వాటన్నిటిని కూడా నిరర్ధకం చేసి నీవు ప్రభువా నీ బిడలకు గొప్ప కార్యాలు చేసే దేవుడు. నీ కనుదృష్టి ఎవరైతే వారి కనుదృష్టి నీ పైన నిలుపుతారో, అవును ప్రభువా, ఊహించని కార్యాలు వారి జీవితాల్లో చూస్తారు, అసాధ్యమైన కార్యాలు వారి జీవితాల్లో చూస్తారు. నీ కనుదృష్టి ప్రభువా, నీ బిడల కనుదృష్టి నీ వైపు కాకుండా లోకం వైపు, లోక మనుషుల వైపు చూచినప్పుడు వారి పాదములు వలలో చిక్కబడతాయి. అట్టి విధంగా ఈ మాటలు విన్నా నీ బిడల పరిస్థితులు ఉండకూడదు నాయన. ఏ వలలో నీ బిడల పాదములు చిక్కబడకుండా, ఏ శోధనకు, ఏ శ్రమకు, ఏ ప్రభువా తొందరపాటులకు నీ బిడలు గురి కాకుండా నీ బిడలను తప్పించండి. ఎల్లప్పుడూ వారి కనుదృష్టి నీ పైనే ఉండాలి, నీ పైనే ఉండాలి, పరమందే ఉండాలి. అవును ప్రభువా, ఈ లోక పరిస్థితులు ఎన్ని విధాలుగా తారుమారినా వారి కనుదృష్టి ఎల్లప్పుడూ నీ వైపే ఉండే బిడలుగా, నిలిపే బిడలుగా, స్థిరులుగా ఉంచండి, స్థిరులుగా ఉంచండి. లోక మనుషుల మాటలకు భయపడకుండా, లోక పరిస్థితులకు భయపడకుండా నీలో స్థిరపరచండి, ఆశీర్వదించండి. ఈ దినమంతటికి కావాల్సిన నీ కృప దయచేయండి, నీ సమాధానము దయచేయండి, వారి మార్గం సరళం చేయండి. ఈ దినము నీ బిడ్డలు తలపెట్టబోతున్న ప్రతి పనిలో ముందుండి నడిపించండి. ప్రతి శోధన నుంచి వారి పాదములు ఏ వలలో చిక్కుబడకుండా విడిపించమని నీ సంరక్షణకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.